హాయ్ మావా, బాగున్నావా?
నేను బానే ఉన్నా మచ్చా, నువ్వు ఎలా ఉన్నావు?
రే, నేను మన సబ్స్క్రైబర్స్ని అడిగాను రా.
నేను కూడా నీ సబ్స్క్రైబర్నే కదా మచ్చా.
ఓ సారీ డా మచ్చా.
ఇంతకీ ఈరోజు టాపిక్ ఏంట్రా?
ఈరోజు మన టాపిక్ వచ్చేసి world's largest digital camera గురించి మాట్లాడుకోబోతున్నాం.
లార్జెస్ట్ అంటే ఎంత పెద్దదో?
ఒక స్మాల్ సైజ్ కార్ అంత ఉండేది ఇది.
అంత పెద్ద కెమెరాతో ఏ సినిమా తీస్తున్నారు మచ్చా?
సినిమా తీయడానికి కాదురా, మన స్పేస్లో జరిగే మార్పులని క్యాప్చర్ చేయడానికి తయారు చేశారు ఇది. దీని వెయిట్ ఎంత ఉండిద్ది అనుకుంటున్నావు?
ఒక 500-600 కేజీస్ ఉండిద్దామా?
పప్పులో కాలేసావు. లేదు, ఇది వచ్చేసరికి 2800 కేజీస్ ఉండిద్ది.
అంత వెయిట్ ఉంటే దీన్ని పట్టుకుని ఎలా తిరుగుతారు మామా?
అందుకే చిలీలో వీరా సి రూబిన్ అనే అబ్జర్వేటరీలో పవర్ఫుల్ టెలిస్కోప్ని అటాచ్ చేసి అసెంబుల్ చేశారు దీన్ని. రే భరత్.
చెప్పురా.
దీనికి ఎన్ని మెగా పిక్సెల్స్ ఉన్నాయనుకుంటున్నావు?
ఒక 500-600 ఉంటాయా?
ఈసారి పప్పులో కాదు, పెంటలో కాలేసావు. దీనికి 3200 మెగా పిక్సెల్స్ ఉన్నాయి. ఇది క్యాప్చర్ చేసే ఒక్క ఇమేజ్ని డిస్ప్లే చేయడానికి 400 అల్ట్రా హై డెఫినేషన్ టీవీస్ కావాలి.
అయితే ఇది క్యాప్చర్ చేసిన ఇమేజ్ మన దగ్గర ఏమైనా ఉందా మావా?
లేదు, ఇంకా సైంటిస్టులు ఏ ఇమేజ్ రివీల్ చేయలేదు బయటికి.
మరి ఎలా మావా?
కంగారు పడకు, ఈ నెల జూన్ 23న అల్ట్రా హై డెఫినేషన్లో మన స్పేస్లో ఉన్న గ్యాలాక్సీస్ రివీల్ అవ్వబోతున్నాయి.
అవునరా, దీన్ని ఇంతకు తయారు చేసింది ఎవర్రా?
Good question. దీన్ని LSST అనే సంస్థ బిల్డ్ చేసింది.
LSST అంటే?
The Legacy Survey of Space and Time.
ఇవన్నీ నీకు భలే తెలుసు మచ్చా.
నాలా నీకు నాలెడ్జ్ కావాలంటే బాగా రీసెర్చ్ చేస్తూ ఉండాలి మావా.
రోజంతా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి పంపించమను పంపిస్తాను, కానీ నాకు ఈ రీసెర్చ్లు గీసెర్చ్లు రావు మచ్చా. వేరే రూట్ ఏమైనా ఉంటే చెప్పు.
వేరే రూట్ ఎందుకురా, నువ్వు నన్ను ఫాలో అవుతున్నాగా చాలు.
ఫ్రెండ్స్, మీకు కూడా నాలెడ్జ్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వెళ్ళేలోపు ఒక లైక్ ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్.
జోరున వేటకే వచ్చినాడే పోరడే, ఆగని కోతకే ఎడపెడ చూడడే.